Star anchor pradeep machiraju ఇప్పుడు మరోసారి హీరోగా అలరించబోతున్నాడు. ఆయన హీరోగా ఓ క్రేజీ బ్యూటీతో జోడీ కట్టబోతున్నాడు. ఆ ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు బయటికి వచ్చాయి. తెలుగులో మేల్ యాంకర్ స్టార్ ఇమేజ్ తెచ్చుకున్నాడు pradeep machiraju. దాదాపు పద్నాలుగేళ్లుగా యాంకరింగ్ లో రాణిస్తున్నాడు. ఓ వైపు సినిమాలు చేస్తూనే మరోవైపు యాంకర్ గా మెప్పించాడు. చాలా వరకు ఆయన ఓ ప్రముఖ ఛానల్లో ప్రసారమయ్యే షోస్ కి హోస్ట్ గా చేశారు. దీంతో పాటు మరికొన్ని ఛానల్స్ లో ప్రసారమయ్యే షోస్ కి యాంకర్ గా చేశారు. అయితే కొంచెం టచ్ లో ఉంటే చెప్తా షోకి pradeep కి మంచి పేరును, గుర్తింపును, పాపులారిటీని తీసుకువచ్చింది. సెలబ్రిటీలతో టాక్ షో కొంచెం టచ్ లో ఉంటే చెప్తా pradeep ని స్టార్ యాంకర్ చేసింది. దీంతో పాటు ఢీ షో సైతం ఆయనకి మరింత క్రేజ్ ని, పాపులారిటీని తీసుకువచ్చిందని చెప్పాలి. అయితే ఆ ఇమేజ్ తో హీరోగా మారాడు pradeep. మూడేళ్ల క్రితం ఆయన హీరోగా పరిచయం అవుతూ ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అనే సినిమాలో నటించాడు. ఫ్యాంటసీ రొమాంటిక్ సినిమా ఇది. ఈ చిత్రం మంచి ఆదరణను పొందింది. హీరోగాను pradeep మెప్పించాడు. ఆ తర్వాత pradeep హీరోగా బిజీ అవుతాడని అందరూ భావించారు. కానీ ఇప్పటి వరకు సినిమా ప్రకటించలేదు. మరోవైపు ఢీ షోకి యాంకర్ గా కంటిన్యూ అయ్యాడు. ఈ క్రమంలో ఆయన అభిమానులు pradeep హీరోగా రాబోతున్నాడా, మ్యారేజ్ చేసుకోబోతున్నాడా అనే సందిగ్ధంలో పడిపోయారు. ఇదే సమయంలో ఓ ఆసక్తికరమైన విషయం బయటకి వచ్చింది. pradeep ఇప్పుడు మరో సినిమా చేయబోతున్నాడు. anchor pradeep హీరోగా మరో సినిమా రాబోతుందట. దానికి సంబంధించిన వర్క్ జరుగుతుందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇప్పుడు బయటకి వచ్చింది. ఇందులో pradeep కి జోడీగా నటించేది ఎవరో తెలిసిపోయింది. ఢీ షోతోనే పాపులారిటీని సంపాదించుకున్న దీపికా పిల్లిని హీరోయిన్ గా తీసుకున్నారట. ఇద్దరు ఢీ యాంకర్లు కలిసి సినిమా చేయబోతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉందని, త్వరలోనే అప్డేట్ రానుందని సమాచారం. దర్శకుడు, నిర్మాత, జోనర్ వివరాలు తెలియాల్సి ఉంది. సోషల్ మీడియా ద్వారా పాపులారిటీ సంపాదించుకున్న దీపికా పిల్లి దీంతో ఢీలోకి వచ్చింది. రష్మితో కలిసి ఆమె డాన్సర్లకి సంబంధించిన టీమ్ లీడర్ గా వ్యవహరించింది. కామెడీ స్టార్ వంటి పలు షోలకి కూడా యాంకర్ గా వ్యవహరించింది. సినిమాల్లోనూ మెరిసింది. సుడిగాలి సుధీర్ తో పండుగాడు వాంటెడ్ అనే సినిమా చేసింది. ఆ తర్వాత దీపికాకి కూడా ఆఫర్లు లేవు. సోషల్ మీడియాలో ఫోటోలతో హల్చల్ చేస్తుంది. కొంత గ్యాప్ తో ఇప్పుడు ఎట్టకేలకి హీరోయిన్ గా మెరవబోతుందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. స్టార్ anchor pradeep machiraju ఇప్పుడు మరోసారి హీరోగా అలరించబోతున్నాడు. ఆయన హీరోగా ఓ క్రేజీ బ్యూటీతో జోడీ కట్టబోతున్నాడు. ఆ ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు బయటికి వచ్చాయి. తెలుగులో మేల్ యాంకర్ స్టార్ ఇమేజ్ తెచ్చుకున్నాడు pradeep machiraju. దాదాపు పద్నాలుగేళ్లుగా యాంకరింగ్ లో రాణిస్తున్నాడు. ఓ వైపు సినిమాలు చేస్తూనే మరోవైపు యాంకర్ గా మెప్పించాడు. చాలా వరకు ఆయన ఓ ప్రముఖ ఛానల్లో ప్రసారమయ్యే షోస్ కి హోస్ట్ గా చేశారు. దీంతో పాటు మరికొన్ని ఛానల్స్ లో ప్రసారమయ్యే షోస్ కి యాంకర్ గా చేశారు. అయితే కొంచెం టచ్ లో ఉంటే చెప్తా షోకి pradeep కి మంచి పేరును, గుర్తింపును, పాపులారిటీని తీసుకువచ్చింది. సెలబ్రిటీలతో టాక్ షో కొంచెం టచ్ లో ఉంటే చెప్తా pradeep స్టార్ యాంకర్ చేసింది. దీంతో పాటు ఢీ షో సైతం ఆయనకి మరింత క్రేజ్ని, పాపులారిటీని తీసుకువచ్చిందని చెప్పాలి. అయితే ఆ ఇమేజ్తో హీరోగా మారాడు pradeep. మూడేళ్ల క్రితం ఆయన హీరోగా పరిచయం అవుతూ ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అనే సినిమాలో నటించాడు. ఫ్యాంటసీ రొమాంటిక్ సినిమా ఇది. ఈ చిత్రం మంచి ఆదరణను పొందింది. హీరోగాను pradeep మెప్పించాడు. ఆ తర్వాత pradeep హీరోగా బిజీ అవుతాడని అందరూ భావించారు. కానీ ఇప్పటి వరకు సినిమా ప్రకటించలేదు. మరోవైపు ఢీ షోకి యాంకర్గా కంటిన్యూ అయ్యాడు. ఈ క్రమంలో ఆయన అభిమానులు pradeep హీరోగా రాబోతున్నాడా, మ్యారేజ్ చేసుకోబోతున్నాడా అనే సందిగ్ధంలో పడిపోయారు. ఇదే సమయంలో ఓ ఆసక్తికరమైన విషయం బయటకి వచ్చింది. pradeep ఇప్పుడు మరో సినిమా చేయబోతున్నాడు. anchor pradeep హీరోగా మరో సినిమా రాబోతుందట. దానికి సంబంధించిన వర్క్ జరుగుతుందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇప్పుడు బయటకి వచ్చింది. ఇందులో pradeep కి జోడీగా నటించేది ఎవరో తెలిసిపోయింది. ఢీ షోతోనే పాపులారిటీని సంపాదించుకున్న దీపికా పిల్లిని హీరోయిన్ గా తీసుకున్నారట. ఇద్దరు ఢీ యాంకర్లు కలిసి సినిమా చేయబోతున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉందని, త్వరలోనే అప్డేట్ రానుందని సమాచారం. దర్శకుడు, నిర్మాత, జోనర్ వివరాలు తెలియాల్సి ఉంది. సోషల్ మీడియా ద్వారా పాపులారిటీ సంపాదించుకున్న దీపికా పిల్లి దీంతో ఢీలోకి వచ్చింది. రష్మితో కలిసి ఆమె డాన్సర్లకి సంబంధించిన టీమ్ లీడర్గా వ్యవహరించింది. కామెడీ స్టార్ వంటి పలు షోలకి కూడా యాంకర్గా వ్యవహరించింది. సినిమాల్లోనూ మెరిసింది. సుడిగాలి సుధీర్తో పండుగాడు వాంటెడ్ అనే సినిమా చేసింది. ఆ తర్వాత దీపికాకి కూడా ఆఫర్లు లేవు. సోషల్ మీడియాలో ఫోటోలతో హల్చల్ చేస్తుంది. కొంత గ్యాప్తో ఇప్పుడు ఎట్టకేలకి హీరోయిన్గా మెరవబోతుందని తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.